ధీరజ్ దొంగతనంబయటపెట్టిన శ్రీవల్లి, రామరాజుకి నిజంబా చెప్పిన చందు. ఇంతకు ఏం జరిగింది? అసలు ధీరజ్ దొంగతనం చేశాడన్న విషయం శ్రీవల్లికి ఎలా తెలుసు? రామరాజుకి చందు ఏం నిజం చెప్పాడు? అంటే శ్రీవల్లి గురించే ధీరజ్ ఈ దొంగతనం చేశాడు అని చందు నిజం చెప్పేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ధీరజు ప్రేమను తీసుకెళ్లి ధైర్యం చెప్పిన తర్వాత ప్రేమను ఇంటి దగ్గర డ్రాప్ చేసి టీ తాగడం కోసం వెళ్ళేసరికి అక్కడ చందు వచ్చి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తాడు. నువ్వే గనక సరైన సమయానికి లక్ష రూపాయలు ఇవ్వకపోయుంటే నేను ఏం చేయాలో ఏం చేసుకోవాలో కూడా తెలియని పరిస్థితిలో ఉండేవాడిని రా అని చెప్పాను. కానీ అదేంటన్నయ్య అలా మాట్లాడతావు? నువ్వు నా తోడబుట్టినవాడివి, నీకు నేను సహాయం చేయకపోతే ఎవరికి సహాయం చేస్తాను? నాకు నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలీదా ఏంటి? నువ్వు అలా ఎలా నన్ను ఒక కృతజ్ఞత కృతజ్ఞతగా చెప్తున్నావు? నేనేమన్నా పరాయివాడినా? నీ తోడబుట్టినవాడిని అన్నయ్య, రేపు నాకేదైనా సమస్య వస్తే నువ్వు తీర్చవా ఏంటి అంటూ మాట్లాడేసరికి, అది కాదురా, ఇంతకీ లక్ష ఎక్కడ తీసుకొచ్చావు అనగానే అదంతా వదిలేసా అన్నయ్య, ఫ్రెండ్ని అడిగి తీసుకొచ్చాను అని చెప్పాను. కానీ ఫ్రెండ్ అని అడిగి తీసుకొచ్చావా లేక నా కోసం ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అవుతుందా అని చెప్పనేసరికి అలాంటిదేమీ లేదు, నేను ఫ్రెండ్ అని అడిగే తీసుకొచ్చాను అన్నయ్య అని చెప్పి చెప్తాడు ధీరజ్. అయితే చెప్పిన తర్వాత సరేరా నాకు ఆఫీస్లో వర్క్ ఉంది అని చెప్పి ఆ డబ్బులు కాస్త సేటుకి ఇచ్చేశాడు కదా, ఏ ప్రాబ్లం లేకుండా వర్క్ చేసుకుంటాడు. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రామరాజు ఫోన్ చూసుకుంటాడు. ఎవరికో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఫోన్లో బ్యాలెన్స్ చెక్ చేసేసరికి బ్యాలెన్స్ తక్కువ కనిపిస్తుంది. అదేంటి, నేను చూసినప్పుడు ఎనిమిది లక్షలు ఉండాలి, ఇప్పుడేంటి లక్ష రూపాయలు తక్కువగా ఉన్నాయి, నేనే పొరపాటున చూశానా ఏంటి అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి సర్లే అని అడుగుదామనుకునే లోపే ఈలోపు బుజ్జమ్మ కాస్త ఏమండి ఏమండి అని చెప్పొచ్చేసరికి ఏంటే అని చెప్పాను. కానీ ఏంటి బుజ్జమ్మ అనగానే అది కాదు, విశ్వగాన్ని చూసుకోవడానికి ఎవరో వచ్చారని చెప్పారు కదా, ఆ పెళ్లి సంబంధం సెట్ అయ్యేటట్టుంది, ప్రేమ పెళ్ళి ఆ ఇంట్లో జరగకపోయినా విశ్వగాడి పెళ్ళి నా జరుగుతుంది అనగానే అయితే నెక్స్ట్ మీ అక్క పెళ్ళేనన్నమాట అని చెప్పనేసరికి ఏంటి బావా మా అక్కకు పెళ్ళవుతుంది అనుకుంటున్నావా? మా అక్కకు పెళ్ళి కాదు, దయచేసి నా పెళ్ళైనా చేయి బావా, నా తర్వాత పుట్టినోడు విశ్వగాడికి కూడా పెళ్ళైపోయింది, ఈ ఇంట్లో అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నా నేను ఒక్కడనే మిగిలాను బావా, నీ చేతుల మీద నా పెళ్ళి చెయ్యి బావా ప్లీజ్ బావా అనగానే ఇప్పుడు నీకు ఈ వయసులో పిల్లని ఎవరిస్తారా అని చెప్పనేసరికి ఎవరొకరు ఇస్తారులే బావా, నాకు తగ్గ సంబంధం నాకు ఉంటుంది కదా, నువ్వు పెళ్లి చేస్తే సంతోషంగా ఇంట్లో మా నీకు మరొక కొడుకులా ఉండిపోతాను బావా, పోనీ పెద్ద కొడుకులా ఉండిపోతాను, నీకు ముగ్గురు కొడుకులు ఇద్దరు కూతుళ్ళు కదా, నన్ను కూడా కలుపుకుంటే అర డజన్ పిల్లలు అవుతారు అని చెప్పనేసరికి అవునండి పాపం వీడు మాత్రం ఎన్ని రోజులు ఒంటరిగా ఉంటాడు, వీడికి మాత్రం ప్రేమ పెళ్ళి అంటూ ఉండదా ఏంటి, మీరైనా ఏదో ఒకటి సంబంధం చూసి పెళ్లి చేద్దామండి అని చెప్పాను. కానీ ఇప్పుడే కదా చెప్పా బుజ్జమ్మ, ఏదో ఒకటి చూద్దాంలే, గంతకు తగ్గ బొంతలాగా వీడికి ఎవరొకరు రాసి పెట్టే ఉంటారులే అని చెప్పాను. కానీ చాలా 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 thanks బాబా, మా ఇంట్లో వాళ్ళు నా పెళ్లి గురించి ఆలోచించకపోయినా బావగా నా పెళ్లి గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. మా అన్నయ్య కానీ మా అక్క కానీ ఎవరూ కూడా నన్ను పట్టించుకోలేదు. చిన్నక్క పంచన ఉంటున్నానని ఆ ఇంటికి ఈ ఇంటికి ఓ తిరుగుతున్నానని ఎవరు ఆ ఇంట్లో వాళ్ళు పట్టించుకోరు, ఈ ఇంట్లో పట్టించుకోరు అనుకున్నాను. నువ్వు నా పెళ్లి చేస్తానా అన్నావు, అంతకు మించి నాకు ఏం భాగ్యం కావాలి? రామరాజు బావ చేస్తాను అన్నాడు అంటే ఖచ్చితంగా అయిపోతుంది నా పెళ్ళి. నాకు పెళ్లి వయసు వచ్చేసిందో నేను పెళ్లి చేసుకోబోతున్నానో అని చెప్పి వెళ్ళిపోతాడు తిరుపతి. ఏంటండి అలా ఆలోచిస్తున్నారు అని చెప్పాను. కానీ ఏమీ లేదే, మీ తమ్ముడు చాలా అమాయకుడు, చాలా మంచివాడు. ఇలాంటి వాడికి ఏదో ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేస్తే బాగుంటుంది. వీడికి ఒక సంసారం అంటూ ఉంటుంది కదా, ఎన్ని రోజులు వీడు మాత్రం ఒంటరిగా హాల్లోనే పడుకుంటాడు అని చెప్పనేసరికి అది నిజమే కదండి, వాడు మన దగ్గరే ఎక్కువ ఉన్నాడు. మన పెళ్ళైనప్పటి నుంచి కూడా చిన్న పిల్లవాడిగా ఉన్నప్పటి నుంచి నా దగ్గరికి వచ్చేశాడు. నేనంటే వాడికి చాలా ఇష్టం. వాడిని మనం ఏదో ఒక ఇంటి వాడిని చేస్తే బాగుంటుందండి. మన ముగ్గురు పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఇంకా ఉన్నది చిన్న పాప పెళ్ళి. చిన్న పాప పెళ్ళి తర్వాత చూద్దాం, ముందు వీడి పెళ్ళి చేద్దామండి అని చెప్పాను. కానీ సరే ఎవరొకరికి చెప్పి చూస్తాను, ఏదో ఒక సంబంధం ఉందేమో, వీడికి తగ్గ సంబంధం ఏదో ఒకటి చూసి చేసేద్దాంలే. ఇంతకీ పిల్లలు ఎక్కడున్నారు అనగానే ఇంకా రాలేదండి అని చెప్పనేసరికి అది కాదు బుజ్జమ్మ నా ఫోన్లో అని చెప్పనేసరికి ఏమైంది అని చెప్పని కానీ నా ఫోన్లో ఒక లక్ష రూపాయలు కనిపించట్లేదు బుజ్జమ్మ అని చెప్పనేసరికి లక్ష రూపాయలు కనిపించకపోవడం ఏంటి అనగానే అది తెలియడం లేదు, ఫోన్లో లక్ష రూపాయలు కనిపించట్లేదు, టచ్ ఫోన్లో డబ్బులుంటాయి కానీ ఎలా కనిపించకుండా పోయాయో తెలియట్లేదు అని చెప్ప మాట్లాడుకునేసరికి సర్లే నాకు అర్జెంటుగా మిల్లులో పనుంది, నేను మిల్లుకి వెళ్తాను అని చెప్పాను. కానీ సరేనని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ధీరజ్ వస్తాడు. ధీరజ్ రావడంతో ఒరే చిన్నోడా అని చెప్పాను. కానీ ఏంటమ్మా ఏంటి అని చెప్పాను. కానీ ఏంట్రా ఈవేళ ఎంత త్వరగా వచ్చావు, పైగా ప్రేమ నువ్వు ఇందాకెక్కడికో వెళ్ళినట్టున్నారు అనగానే ఏంటో తెలియదమ్మా, ప్రేమ ఈ మధ్యన చాలా డల్గా ఉంటుంది, ఎవరితోనూ మాట్లాడడం లేదు, ఒంటరిగా గదిలోనే ఉంటుంది. ఇందాక నేను వచ్చేసరికి ప్రేమ ఎవరితో మాట్లాడకుండా అలా కూర్చునుండిపోయింది. ప్రేమను చూసి నాకు భయమేసింది. అందుకనే వెంటనే ఏం చేయాలో అర్థం కాక ప్రేమను తీసుకుని గుడికి వెళ్ళాను. ప్రేమకు ధైర్యం కావాలమ్మా, ప్రేమను ఒంటరిగా వదిలిపెట్టొద్దు, ప్రేమతోనే ఉండు, ప్రేమతో మాట్లాడు, నీతోనే ఉంచుకో ప్రేమని. కావాలంటే ఒక రెండు మూడు రోజులు కాలేజీకి వెళ్ళడం మానేస్తుంది అని చెప్పనేసరికి ఇప్పుడు ప్రేమ ఎక్కడుందిరా అని చెప్పాను. కానీ గదిలో ఉందమ్మా అని చెప్పాను. కానీ గదిలోకి వెళ్ళేసరికి ప్రేమ కూర్చుని ఉంటుంది. ప్రేమ ప్రేమ అని చెప్పనేసరికి ఏంటత్తా అని చెప్పాను. కానీ ఏంటే గదిలో కూర్చునున్నావు, రా బయటికి రా, రా, నా గదిలో బట్టలన్నీ కూడా గత్రగత్రగా ఉన్నాయి, అవన్నీ సర్దుదాం. నేనొక్కదాన్ని సర్దుకోలేకపోతున్నానే, ముగ్గురు కోడళ్ళు ఉన్నారన్న మాటే గాని ఒకరూ సహాయం చేయరు. కోడళ్ళు వస్తే నన్ను సుఖపెడతారు అనుకున్నాను, నేను కూర్చోవడం కూర్చోను కానీ మీరంతా కలిసి నా చేత పని చేయిస్తున్నారు అని చెప్పనేసరికి, లేదత్తా నేను సాయం చేస్తాను అని చెప్పాను కానీ ఇంకా ఇద్దరు కూడా ఏంటే అలాగున్నావు, ఏం జరిగింది అని చెప్పాను కానీ ఏమీ లేదులే అని చెప్పనేసరికి, అవును ఒరే చిన్నోడా ఇలా రా అని చెప్పాను కానీ ఏంటమ్మా అని చెప్పనేసరికి, ప్రేమ చిన్నోడికి నాకు కొంచెం టీ పెట్టి తీసుకురా అనగానే సరే అని టీ పెట్టడానికి వంటగదిలోకి వెళ్తుంది. అవును చిన్నోడా, మీ నాన్న ఫోన్లో ఈ లక్ష రూపాయలు కనిపించట్లేదంట, నువ్వేమన్నా తీసావేంట్రా అని చెప్పాను కానీ అది అమ్మా అని చెప్పాను కానీ ఏంట్రా అలా సునుగుతున్నావు, తీసేవా ఏంటి? మీ నాన్నకి ఆ టచ్ ఫోన్లో ఫోన్పే చెక్ చేయడం రాదు, బ్యాలెన్స్ చూడడం మాత్రమే వచ్చు, చెక్ చేస్తే నువ్వు తీస్తే తెలిసిపోతుందిరా చెప్పు అనగానే అది అది అవునమ్మా అవసరం పడి తీశాను అని చెప్పనేసరికి, ఏంట్రా నువ్వు తీసావా? సాయంత్రం మీ అన్నయ్యలు ఎవరైనా వచ్చి ఫోన్ చూసి అందులో లక్ష రూపాయలు కనిపించట్లేదు అంటే నాన్నకు అనుమానం వచ్చే ఉంటుందంటావమ్మా అనగానే, ఎందుకు అనుమానం రాదురా, రూపాయ పాపాయ గుర్తు లేకుండా ఉండడానికి లక్ష రూపాయలు తీశానంటున్నావు, ఆ లక్ష రూపాయలు నువ్వే తీశానన్న విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా అంటూ ఇంక వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం కాస్త ఎవరైతే వినకూడదో ఎవరైతే పుల్లలు పెడతారో శ్రీవల్లి కాస్త వినేస్తుంది. ఏంటి మామయ్య గారి ఫోన్లోంచి ధీరజ్ దొంగతనంగా లక్ష రూపాయలు తీశాడా అని చెప్పి అనుకుని ఈ విషయం బాగా పనికొస్తుంది. ప్రేమను ధీరజ్ని ఇంట్లోంచి బయటకు గెంటేయడానికి ఇదే సరైన అవకాశం. ఈ విషయాన్ని మామయ్య గారు వచ్చాక ముడి పెట్టేస్తే సరిపోతుంది కదా అని చెప్పి వల్లి కాస్త అనుకుంటుంది. అలా అనుకున్న వల్లి కాస్త నోరు మూసుకుని సైలెంట్గా ఉంటుంది, వచ్చే వరకు సైలెంట్గా ఉండాలని. మరి ఇప్పుడు ఏం చేద్దాం రా అనగానే అదే అర్థం కావట్లేదమ్మా అనగానే, ఇంతకీ ఆ లక్ష రూపాయలు ఎందుకు తీసేవరా అని చెప్పాను కానీ అవసరమయ్యుండే తీశానులే అమ్మా, నాన్నతో నేను ఏదో ఒకటి చెప్పుకుంటానులే అని చెప్పాను కానీ ఏం చెప్తావురా బాబు, ఇప్పుడు మీ నాన్న గనక నువ్వే ఆ డబ్బులు తీసావన్న విషయం తెలిసిందే అనుకో, ఇంకేమైనా ఉందా, ఇంకా మీ నాన్న నిన్ను బ్రతకనిస్తారా అని చెప్పాను కానీ ఏమో అమ్మా నాకు అవన్నీ తెలీదు, ఏదైతే అదే జరిగింది అంతే, వదిలేసే ఇంకా అని చెప్పి ఇంకా అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న వాళ్ళు కాస్త ఏంటత్తా ఏం జరిగింది అనగానే ఏమీ లేదులేవే అని చెప్పాను కానీ ఏదో ధీరజ్ లక్ష అంటున్నాడు అనగానే లక్ష రూపాయలు ధీరజ్ మీ మామయ్య ఫోన్లోంచి తీసుకున్నాడంట అని చెప్పాను కానీ ధీరజ్ మామయ్య ఫోన్లోంచి లక్ష రూపాయలు తీయడం ఏంటత్తా అనగానే అదే కదా నాకు అర్థం కావట్లేదు, వాడికి లక్ష రూపాయలు ఎందుకు అవసరం వచ్చిందో తెలియడం లేదు, వాడు చెప్పడం లేదు కూడా, ఎందుకు తీసావరా అంటే ఏమో పనుండి తీశాను అంటున్నాడు, ఇప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో నాకేం అర్థం కావట్లేదే, ఏంటో వీడి పరిస్థితి ఏంటో వీడు ఏం చేస్తున్నాడో నాకే అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ అనుకుంటారు. అనుకున్న వాళ్ళు కాస్త సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం అందరూ వచ్చేస్తారు. మామయ్య గారండి అని చెప్పనేసరికి ఏంటమ్మా వల్లి అని చెప్పాను కానీ ఏం ఏంటండి కొంచెం టెన్షన్గా కనిపిస్తున్నారు అనగానే ఏమీ లేదమ్మా వల్లి అని చెప్పనేసరికి అది మీ ఫోన్లో లక్ష రూపాయలు కనిపించట్లేదని మీరు మధ్యాహ్నం అత్తయ్య గారితో చెప్పారు కదండి అని చెప్పాను కానీ అవునమ్మా వల్లి, ఫోన్లో ఎనిమిది లక్షలు ఉండాలి, ఏడు లక్షలే ఉన్నాయి, ఆ లక్ష రూపాయలు ఎక్కడ మిస్ అయినాయా అని చూస్తున్నాను అనగానే ఫోన్లో ఉంటుంది కదండి, ఎవరు తీశారో ఇలా ఇవ్వండి నేను చూస్తాను అని ఫోన్లో తనకు చూడడం రాకపోయినా అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి అచ్చు బాబోయ్ మీ ఫోన్లో ఉన్న లక్ష రూపాయలు ధీరజే తీసుకున్నాడు మామయ్య గారండి, ధీరజే మీ ఫోన్కి పంపించుకున్నాడు అని చెప్పనేసరికి ఏంటమ్మా వల్లి ఏం మాట్లాడుతున్నావు, ధీరజ్ నా ఫోన్లోంచి లక్ష రూపాయలు తన ఫోన్కి పంపించుకోవడం ఏంటి అనగానే ఇక్కడ క్లియర్గా ఉంది మామయ్య గారండి అని చెప్పనేసరికి ఇంకా ఒక్కసారిగా ధీరజ్ అంటూ పిలవడంతో ధీరజ్ వస్తాడు. వచ్చేసరికి ధీరజ్ చెంప చెల్లు మనిపిస్తాడు రామరాజు అయితే. ఏమైంది నాన్న ఏమైంది అనగానే నా ఫోన్లోంచి లక్ష రూపాయలు ఎందుకు తీసావరా అని చెప్పనేసరికి ఈలోపు సాగరు చందు ఇద్దరు కూడా వస్తారు. లక్ష రూపాయలు తమ్ముడు నాన్న ఫోన్లోంచి తీసిచ్చాడా? ఇప్పుడు చిన్నోడు నాన్న ఫోన్లోంచి వన్ లక్ష రూపాయలు దొంగతనం చేసి అన్నయ్యకి ఇచ్చాడనమాట. అన్నయ్య టెన్షన్ పడుతున్నాడని చెప్పి వీడు చూడలేక నాన్న ఫోన్లోంచి దొంగతనం చేసి ఇచ్చాడా? ఇప్పుడు వీడు బలైపోతున్నాడు. నేను ఏం చెప్పాలి? ఇప్పుడు నేను చెప్తే అన్నయ్య ఏంటో కారణం చెప్పట్లేదు. చెప్పకుండా నేను ఎలా చెప్పాలి అంటే నాకు తెలిసే నేను చెప్పలేదని నాన్న నన్ను కోప్పడతారు కదా, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి చె సాగర్ కాస్త అంటాడు, ఏంటి మావయ్య లక్ష రూపాయలు ధీరజ్ తీయడం ఏంటి మావయ్య అనగానే అవునమ్మా ప్రేమ, అవునమ్మా నర్మదా, నా ఫోన్లో లక్ష రూపాయలు కనిపించట్లేదు అనుకుంటే ఇప్పుడే వల్లి చూసి లక్ష రూపాయలు ధీరజ్ తీశాడని చెప్పింది అనగానే ఆ ఫోన్ ఇలా ఇవ్వండి మామయ్య అని చెప్పనేసరికి ఫోన్ హిస్టరీ ఓపెన్ చేస్తారు కదా, ఫోన్పే హిస్టరీ, అందులో నిజంగానే ధీరజే లక్ష రూపాయలు ఫోన్పే చేసుకున్నట్టు క్లియర్గా కనిపిస్తుంది. అవును నిజమే, లక్ష రూపాయలు ధీరజే తీసుకున్నాడు అని చెప్పనగా అని అనుకునేసరికి ఏంటమ్మా నర్మదా లక్ష రూపాయలు వీడే కదా తీసుకున్నాడు అనగానే అవును మామయ్య ధీరజ్కి ఏం కష్టం వచ్చి తీసుకున్నాడో అని చెప్పనేసరికి అచ్చు బాబోయ్ భలే ఉన్నావు నర్మదా, ఎంత కష్టం వస్తే మా మాత్రం మామయ్య గారి ఫోన్లో ఉన్న డబ్బులు మామయ్య గారికి చెప్పకుండానే తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ పెట్టేసుకుంటాడా? ఆ మాత్రం మామయ్య గారిని అడిగే పని లేదా? అచ్చు బాబోయ్ మామయ్య గారికి ఒక్క మాట చెప్పకుండా ఒక్క రూపాయి కూడా తీసుకుని ఖర్చు పెట్టుకోవడం మా మా ఆయన. అలాంటిది ధీరజు మామయ్య గారికి చెప్పకుండా తన ఫోన్లోంచి లక్ష రూపాయలు తీసేసుకున్నారా? అచ్చు బాబోయ్ మామయ్య గారంటే విలువ లేదా? మామయ్య గారంటే గౌరవం లేదా? లేక మామయ్య గారికి చెప్పే పని లేదా? ఏంటిది ఇంటికి చిన్న కొడుకాని గారాబం చేస్తే ఇలాగే ఉంటుంది మామయ్య గారండి అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు వల్లి అని చెప్పాను. కానీ అచ్చు బాబోయ్ మీకేం తెలియదండి, మీకేం తెలీదు, దే ధీరజ్ని ఇలాగే వదిలేస్తే ఈరోజు లక్ష రూపాయలైంది, రేపు ఇంకొకటి అవుతుంది అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు వదినా అని చెప్పాను. కానీ ఏంటి చిన్నమరిది గారు, ధీరజ్ని అలా వెనకేసుకురాబట్టే ఈరోజు మామయ్య గారికి చెప్పకుండా మామయ్య గారి ఫోన్లోంచి లక్ష రూపాయలు తీసేశాడు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా అందరు కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఎవరూ ఏమీ సమాధానం చెప్పలేని స్థితిలోనే ఉండిపోతారు. ఇంకా చందు అయితే నీకేం తెలియదు వల్లి, నువ్వు సైలెంట్గా ఉంటావా ఉండవా అనగానే మీరందరూ కొంచెం సేపు సైలెంట్గా ఉంటారా, వీడిని వెనకేసుకొచ్చింది చాలు, వీడు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే వీడి ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని చెప్పి కాలర్ పట్టుకుని కాస్త ఇంట్లోంచి బయటకు తీసుకొచ్చేసేసరికి ఆగండి నాన్న, ఇంట్లోంచి బయటకు గెంటాలి అనుకుంటే వాణ్ణి కాదు నన్ను గెంటాలి అని చెప్పనేసరికి అచ్చు బాబోయ్ నిన్ను గెంటడం ఏంటి బావా అనగాని ఇదంతా నీ వల్లే వల్లి, నీ వల్లే జరిగింది అనగాని ఏం మాట్లాడుతున్నావురా, వీడు లక్ష రూపాయలు తీస్తే వల్లీని నిందిస్తావేంటి అనగానే వాడు లక్ష రూపాయలు ఎవరి కోసం తీశాడనుకుంటున్నావు నాన్న, నా కోసం తీశాడు, నేను నేను ఎక్కడ ప్రాణాలు తీసుకుంటానేమోనన్న భయంతో తీశాడు అనగాని ఏంటి పెద్దోడా నువ్వు ప్రాణాలు తీసుకోవడం ఏంటి అనగాని అవునమ్మా వల్లి వాళ్ళు చేసిన పనికి నేనే ప్రాణాలు తీసుకుంటానేమోనన్న భయంతోనే వాడు నాన్న దగ్గర నుంచి లక్ష రూపాయలు దొంగతనం చేసి నాకిచ్చాడు అని చెప్పనేసరికి అవును అన్నయ్య భయం, అన్నయ్యకి ఏమవుతుందన్న భయంతోనే ధీరజ్ ఈ పని చేసుంటాడు నాన్న అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు అసలు, చందుకేమవుతుంది, యారా చందు నీకెందుకు లక్ష రూపాయలు అనగానే లక్ష రూపాయలు కాదు నాన్న పది లక్షలు కావాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. పది లక్షల పది లక్షలు ఎందుకురా నీకు అని చెప్పాను కానీ వల్లి వాళ్ళు పెళ్ళికి రెండు రోజులు ఉందనగా నా దగ్గరికి వచ్చి నా దగ్గర మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ డబ్బులు లేవు, పెళ్ళి ఒక పది రోజులు వాయిదా వేయండి, ఆ తర్వాత మాకు డబ్బులు అందాక అప్పుడు పెళ్ళి చేద్దాము అని చెప్పి నా దగ్గరికి వచ్చి అడిగారు. అడిగినప్పుడు నేను ఏం చేయాలో అర్థం కాక ఇప్పటికే నాకు పెళ్ళి జరగట్లేదని మీరు ఎంతో బాధపడుతున్నారు, అలాంటిది ఇంతవరకు వచ్చిన పెళ్ళి ఆగిపోతే మీరు తట్టుకోలేరని పది లక్షలే కదా పెళ్ళైన పది రోజులకి ఇచ్చేస్తాను అని చెప్పేసరికి సేటు దగ్గరికి వెళ్ళి మీకు తెలియకుండా పది లక్షలు అప్పు చేసి వాళ్ళ చేతిలో పెట్టాను నాన్న, పెళ్ళైనప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాను, ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను అంటూ ఒక చె చెల్లని చెక్కు తీసుకొచ్చి నా మీద పడేశారు. ఆ చెక్కును కాస్త తీసుకెళ్ళి సేటుకిస్తే సేటు నన్ను కొట్టినంత పని చేశాడు. సేటుని బ్రతిమాలుకుని ఇంకా ఏం చేయాలో అర్థం కాక లక్ష నెల నెల ఇవ్వలేను అని చెప్పి మాట్లాడేసరికి తీరా మోసి వీళ్ళు కాస్త ఏం చేశారు, మా ఆస్తులన్నీ పోయాయి, ఇంకా మేమేమీ చేయలేము అని చెప్పారు. ఏం చేయమంటారు, ఏం చేయాలో అర్థం కాదు. నెల నెల రెండేసి లక్షలు ఇస్తానని చెప్పనేసరికి నా దగ్గర లక్ష రూపాయలు మాత్రమే ఉన్నాయి. అప్పుడే నేను ఏం చేయాలో అర్థం కాక రోడ్డు మీద ఎటూ తోచని స్థితిలో నడుచుకుంటూ వెళ్తుంటే నన్ను ఒక లారీ గుద్దబోయేసరికి చిన్నోడు నన్ను కాపాడాడు. ఏంట్రా అన్నయ్య, ఏం జరిగింది, ఎందుకు నువ్వు ఇంత ఇలా ఉన్నావు, ఈ మధ్య నువ్వు చాలా టెన్షన్ పడుతున్నావు, ఏం జరిగిందిరా అన్నయ్య అంటూ నిలదీసి అడిగితే నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి అని చెప్పాను. దానికి సాగరేమో నేను నాన్నని అడిగే వంద రూపాయలైనా తీసుకోవాలరా అన్నయ్య అని చెప్పనేసరికి చిన్నోడు మాత్రం అలా ఉండలేక నీకు నేను లక్ష రూపాయలు తీసుకొస్తానని చెప్పి తెలిసిన వాళ్ళనందరినీ అడిగాడంట. ఎక్కడ ఏమీ దొరకకపోవడంతో చివరికి నీ ఫోన్లోంచి లక్ష రూపాయలు దొంగతనం చేసి ఆ డబ్బులు నాకు ఇచ్చినట్టున్నాడు. నాకు ఆ విషయం ఇప్పటి వరకు తెలియదు నాన్న, అలా తెలుసుంటే వాడిని ఆ డబ్బులు వద్దని చెప్పేవాణ్ణి. కానీ నా బాధను చూడలేక నేను ఎక్కడ ఏదైనా చేసుకుంటానేమోనన్న భయంతో వాడు అలా చేశాడు. ఇప్పుడు తప్పు చేసింది ఎవరు నాన్న, నేనా వాడా, లేక మేము తప్పులు చేయడానికి కారణమైన ఈ వల్లినా? చెప్పు నాన్న, ఎవరిని ఇంట్లోంచి బయటకు గెంటేస్తావు, నన్నా వల్లినా ధీరజ్నా అని చెప్పనేసరికి, ఏంటమ్మా వల్లి, మీ దగ్గర అన్ని డబ్బులు ఉండి లక్ష పది లక్షలు లేకుండా ఉండడం ఏంటి అనగానే, ఎక్కడ ఉన్నాయి మామయ్య గారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయనుకుంటున్నారా, వాళ్ళు పుట్టుకతోనే పేదవాళ్ళు, మనకు చెప్పినవన్నీ అబద్ధాలు, ఎక్కడ నేను నర్మదక్క వాళ్ళ నిజ స్వరూపాలు బయట పెట్టేస్తామేమోనన్న భయంతో ఆస్తులన్నీ పోయాయి అని చెప్పారు. మీరు ఎంత అమాయకులు కాకపోతే ఆస్తులన్నీ పోయాయి అనగానే నమ్మేశారు. ఆస్తులన్నీ ఎలా పోతాయి మామయ్య గారు, ఇచ్చిన వాళ్ళు తిరిగి ఇవ్వకపోతే అంతవరకే పోతుంది. ఇల్లు కారులు అన్నీ పోతాయా, కట్టుకున్న బట్టలతో సహా పోతాయా? మమ్మ మిమ్మల్ని మమ్మల్ని అమాయకులు చేసి వెధవలు చేసి ఆడుకున్నారు వీళ్ళు. ఇప్పుడు మాత్రం దర్జాగా నా భర్త దొంగతనం చెయ్యకపోయినా దొంగతనం చేశాడు అంటూ ఇంట్లోంచి బయటకి గెంటేయాలంటూ కంకణం కట్టుకుని చెప్తుంది. తప్పులన్నీ ఈవిడ చేసి తప్పు చేసింది నా భర్త అంటూ మాట్లాడుతుంది అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక అలా నిలబడిపోతుంది. ఇంకా మాట్లాడితే అటు తిప్పి ఇటు తిప్పి తనకే వస్తుందన్న భయంతో సైలెంట్ అయిపోతుంది. ఇంకా వల్లి అయితే, చెప్పమ్మ వల్లి సైలెంట్గా ఉంటావేంటి? ఒరే చందు, మీ అత్తమామలకి ఫోన్ చేసి రమ్మని చెప్పరా, ఈ పది లక్షల విషయం తేలేంత వరకు నేను అస్సలు ఊరుకోను. పది లక్షలు అప్పు చేసి నీకు నీ దగ్గర తీసుకోవడం ఏంటి? ఆ అప్పు నిన్నే కట్టుకోమనడం ఏంటి? అసలు డబ్బులు లేనోళ్ళు పెళ్లి దాకా ఎందుకు రావాలి? బావా ఇప్పుడు నాకంతా గుర్తొస్తుంది బావా, ఆ రోజు వాళ్ళు ఎంగేజ్మెంట్కి వచ్చిన రోజునే పెళ్లి ఖర్చులు నిన్ను పెట్టుకోమని ఎందుకు చెప్పారో తెలుసా? వాళ్ళ దగ్గర డబ్బులు లేకే ఆ ఖర్చులు కూడా నిన్నే పెట్టుకోమని చెప్పారు. ఇప్పుడు అంతా అర్థమవుతుంది బావా అని చెప్పనేసరికి అవునరా తిరుపతి అని చెప్పి ఇంకా అందరూ అనుకుంటారు. అందరూ అనుకునేసరికి ఇంకా వాళ్ళని కాస్త పిలిపించడంతో ఏంటి అన్నయ్య గారండి, ఏంటి బావగారండి అంటూ వచ్చేసరికి నా కొడుకుని అడిగి పది లక్షలు ఎందుకు తీసుకున్నారు? పది లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిద్దాం అనుకున్నారు? తీసుకెళ్ళిపోండి మీ అమ్మాయిని మీ ఇంటికి తీసుకువెళ్ళిపోండి. పది లక్షలు ఎప్పుడైతే తీసుకొస్తాయో తీసుకొస్తారో అప్పుడే మీ కూతుర్ని మా ఇంటికి కాపురానికి పంపించండి. అప్పుడు వరకు మా ఇంటికి కాపురానికి పంపించొద్దు. నా కొడుకు ఆ పది లక్షల కోసం ఎంత నరకయాతన అనుభవించాడో, ఎంత క్షోభ అనుభవించాడో వాడి కళ్ళల్లో తెలుస్తుంది. పది లక్షల వాడు నాకు తెలియకుండా ఒక్క పొరపాటు కూడా చేయడు. అలాంటిది ఆడు ఆ పది లక్షల అప్పు తీర్చడానికి కోసం ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. నా కొడుకెందుకు అంత క్షోభ అనుభవించాలి? నా కొడుకెందుకు అంత కష్టపడాలి? నా కొడుకెందుకు అంత భయపడాలి? అప్పు చేసింది మీకోసమైతే నా కొడుకెందుకు అంత టెన్షన్ పడాలి? పది లక్షలు తీసుకొచ్చిన తర్వాతే మీ కూతుర్ని కాపురానికి పంపించండి. అలాగని సంవత్సరాలు సంవత్సరాలు సంపాదిస్తూ కూర్చుంటారేమో, మీరు ఏం చేస్తారో తెలీదు. ఆరు నెలల్లో పది లక్షలు గనక మీరు తీసుకొచ్చి ఇవ్వకపోతే గనక మీ కూతుర్ని శాశ్వతంగా పుట్టింట్లోనే ఉంచేసుకోండి. మోసాలు చేసి, అబద్ధాలు చెప్పి, కుట్రలు కుతంత్రాలు చేసి పెళ్ళిళ్ళు చేసేస్తే ఆడపిల్ల జీవితం నిలబడిపోతుందనుకుంటున్నారా? నా కొడుకుని అమాయకుణ్ణి చేసి పది లక్షల రూపాయలు చేస్తారా? అయితే ఆ చెంబు విషయం, ఆ చెంబులో ఉన్న నగలు అన్నీ కూడా అన్నీ అబద్ధాలే, మోసాలేనన్నమాట అని చెప్పనేసరికి అది కాదండి బావగారండి అనగానే ఇంకా చాలేవయ్యా, నువ్వు నువ్వు చెప్పిన అబద్ధాలు మోసాలు చాలు, ఇంకా లేక ఇక్కడి నుంచి వెళ్ళండి, ఇక్కడి నుంచి తక్షణమే ముగ్గురు బయటికి వెళ్ళకపోతే నా కొడుకుని చీటింగ్ చేసి నా కొడుకుకి మాయ మాటలు చెప్పి పది లక్షల రూపాయలు అప్పు తీసుకున్నారని పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. మిమ్మల్ని ఆ పోలీసులే చూసుకుంటారు. ముక్కు పిండి వసూలు చేసేంత వరకు పోలీస్ స్టేషన్లోనే కూర్చోబెడతారు అని చెప్పనేసరికి వద్దండి బావగారండి, ఏదో ఒకటి చేసి పది లక్షలు తీసుకొస్తామండి అని చెప్పి ఇంకా వాళ్ళని కాస్త తీసుకుని వెళ్ళబోయేసరికి బావ అనగానే చీ నోర్మై, నువ్వు నీ ప్రేమ అంతా కూడా కపట నాటకం అని తెలిసాక నిన్ను చూస్తేనే నాకు అసహ్యం కలుగుతుంది అని చెప్పి ఇంకా చందు అయితే అంటాడు. ఇంకా అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సారీ రా ధీరజ్, నన్ను క్షమించు, నా వల్లే నిన్ను నాన్న అని చెప్పాను కానీ ఏం కాదులే అన్నయ్య, నాన్న నన్ను ఎప్పుడూ అనే మాటలే, కానీ నీకైతే ఏమీ కాలేదు కదా, నువ్వైతే సంతోషంగా ఉన్నావు, అది చాలు నాకు. నీకేదైనా జరుగుంటే నేను తట్టుకునేవాణ్ణి కాదు. నాన్న నన్ను అనడం, నాన్న నన్ను ప్రేమగా చూసుకోవడం అంతా కామనే. ఆ రోజు నేను లక్ష రూపాయలు తీసివ్వడం వల్లే కదా నువ్వు ఈరోజు హ్యాపీగా నా కళ్ళ ముందు ఉన్నావు. లేదంటే నువ్వు ఆ రోజు మాట్లాడిన మాటలకు నాకు చాలా భయమేసింది అన్నయ్య. అందుకోసమని నాకు ఎటూ దారి లేక నాన్న దగ్గర ఆ లక్ష రూపాయలు తీసుకున్నాను. లేదంటే నాన్న దగ్గర నుంచి ఆ లక్ష రూపాయలు నేను దొంగతనం చేసేవాణ్ణి కాదు నాన్న. నన్ను క్షమించు నాన్న, ఇంకెప్పుడు ఈ పొరపాటు చెయ్యను అనగానే, నువ్వే నన్ను క్షమించరా, ఎప్పుడు నీకే అవమానాలు జరుగుతున్నాయి, నిన్నే ఎప్పుడు అంటున్నాను అంటూ రామరాజు కాస్త ధీరజ్ని క్షమాపణ అడుగుతాడు. మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి నాన్న, నేనే మమ్మల్ని క్షమించమని అడగాలి, మీకు చెప్పకుండా డబ్బులు తీసుకున్నందుకు అనగానే, నువ్వెవరి కోసం తీసుకున్నావురా, నీ ఖర్చుల కోసమా? మీ అన్నయ్య పరువు నిలబడడం కోసమే కదా, మీ అన్నయ్య ఏమైపోతాడు అన్న భయంతోనే కదా. అర్థం చేసుకున్నానురా, బాగా అర్థం చేసుకున్నాను. నిన్ను నేను ఎప్పుడూ తప్పుగా అర్థం చేసుకుంటూనే వచ్చాను. నేనే నీకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి ముగ్గురు కొడుకుల్ని దగ్గరికి తీసుకుంటాడు రామరాజు అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.